Hi, welcome to Kiran TV. నేను Swapna. Bigg Boss 9 Saturday Sunday episodes గురించి మాట్లాడతాకి మనతో పాటు ఉన్నారు ఎస్పి పవన్ గారు. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, క్రిస్ప్గా చెప్పుకుందాం సార్ మనం సాటర్డే సండే ఎపిసోడ్స్ గురించి, అట్లానే నెక్స్ట్ నామినేషన్స్ గురించి కూడా ఒకసారి మాట్లాడుకుందాం.
డెఫినెట్గా అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలామంది మనం ఇచ్చిన షార్ట్ కూడా చూశారు, కొన్ని వేల మంది చూశారు. I'm very happy for that.
Yes, మనం ప్రెడిక్ట్ చేసినట్టే ప్రియానే ఎలిమినేట్ అయిపోయింది.
Elimination జోన్లో ఎవరు ఉంటారని ప్రెడిక్ట్ చేసింది ప్రియా ఎలిమినేటెడ్.
అవును.
చాలామంది కోరుకున్నదే జరిగింది. చాలామంది ప్రెడిక్ట్ చేసి ఉండొచ్చు, బట్ రీజన్స్ ఏంటనేది కూడా మేము చెప్పాం. మా వీడియో డెఫినెట్గా చూస్తూ ఉండండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో బిగ్ బాస్ మీద అప్డేట్స్ దేనికి అని అంటే ఎక్కువ జనాదరణ పొందిన గేమ్ షో కాబట్టి అందరూ మంచి రివ్యూస్ ఇస్తున్నారు. దానికన్నా ఇంకా మించి రివ్యూ ఇవ్వాలనేది తాపత్రయం. మీకు నచ్చితే మాత్రం డెఫినెట్గా కామెంట్ అయితే చేయండి, ఇది మాకు చాలా అవసరం.
అంతే. యా,
సో నిన్నటి గేమ్ గురించి మాట్లాడితే నాగార్జున గారు చాలా అంటే ఫస్టే చెప్పేశారు, ఎక్కువ మందికి క్లాస్ ఏమి ఇవ్వట్లేదు, చాలా నార్మల్ గోయింగ్గా ఉంటుంది అని చెప్పి.
పండగ కనుక. అవును
మనం అనుకున్నట్టే ఇది కూడా మాట్లాడాం మనం. ఆ హ్యాండ్స్ పట్టుకోవడం గురించి చాలా సున్నితంగా మందలిస్తారు.
అవును
ఆడవాళ్ళతోటే ఉంటావా, వాళ్ళ చేతులు పట్టుకుంటూనే నడుస్తావా, నీకేం ఆడవా అని చెప్పి పవన్ కళ్యాణ్ అడిగారు.
అవును,
ఇది నెంబర్ 1.
అంతే.
క్రిస్ప్గా అనుకున్నాం కాబట్టి ఇన్ డెప్త్ తర్వాత మాట్లాడదాం. నెక్స్ట్ శ్రీజ విషయంలో కొంచెం తగ్గింది ఆ అమ్మాయి లుక్స్ కానీ, అమ్మాయి మాట్లాడే విధానం కానీ, అరుపులు కేకలు కానీ 100లో ఒక 30%, 70% తగ్గినట్టు ఇంకా ఉంది కొంచెం.
అవును అవును.
అది కూడా పోవాలి పూర్తిగా.
ఎస్,
ఎందుకంటే నెక్స్ట్ డేంజర్ జోన్లోకి ఎలిమినేషన్లో వచ్చింది అంటే శ్రీజ హరీష్లో ఒకళ్ళు వెళ్ళిపోవడం ఖాయం.
డెఫినెట్గా.
ఇక నెక్స్ట్ ఆయన మాట్లాడిన పాయింట్స్లో కొంతమందికి లెటర్స్, కొంతమందికి ఆడియో మెసేజెస్, వాళ్ళ ఫ్యామిలీస్,
కానీ సార్ ఇదొకటి అబ్జర్వ్ చేశారా, ఇప్పటిదాకా ఇన్ని సీజన్స్ జరిగాయి కానీ బిగ్ బాస్లో ఏ సీజన్లోనూ ఫస్ట్ మంత్లోనే ఇలా లెటర్స్ రావటం కానీ, పేరెంట్స్ నోట్ రావటం కానీ, వీళ్ళకి ఇన్ని రకాల హింట్లు. అంటే నిన్న కూడా చూసాం మనం, మీటర్ అని చెప్పి ప్రేక్షకుల వైపు నుండి, సో మీటర్ క్వశ్చన్ అడిగి ప్రేక్షకుల పాయింట్ ఆఫ్ వ్యూలో క్వశ్చన్ అడిగి దాని మీద మీటర్ ప్రెస్సింగ్ అని.
ఇది మెయిన్ ఇదంతా ఏంటంటే అండి, వాళ్ళకి హింట్స్ ఇస్తున్నట్టే. అంటే వీళ్ళు ఏదో కొంచెం డౌన్లో ఉన్నారు, లోపలికి వెళ్ళిన కామనర్స్ వాళ్ళని కొంచెం అన్న బ్యాకప్ చేయాలి, ఎంకరేజ్ చేసే విషయంలో మొత్తం అంతా చేస్తున్నారు, కరెక్టే, బాగానే ఉంది.
కామనర్స్ అనేవాళ్ళు ఎంకరేజ్ చేస్తున్నారు.
అయితే ఎంత అని ఎంత హింట్స్ ఇస్తారు? లాస్ట్ ఒక 2-3 వీక్స్ నుండి ముఖ్యంగా రీతు విషయంలో ఈరోజు ఆడియో మెసేజ్ కూడా నిన్న వచ్చిన మెసేజ్లో కూడా వాళ్ళ అమ్మ చాలా క్లియర్గా నువ్వు నీ కోసమే ఆడు, వేరే వాళ్ళ కోసం కాదు అని అంటే అది కూడా ఆగకుండా అమ్మాయికి అర్థమైందో లేదో అని నాగార్జున గారు కూడా నీకు అర్థమైందా రీతు అన్నాడు.
అవును, వాళ్ళ మదర్ కూడా.
అది డిమాండ్ పవన్ గురించే. బట్ మళ్ళా నెక్స్ట్
అసలు నిన్న ఎపిసోడ్ మొత్తం కూడా ఇప్పుడు బయట నుండి మూవీ ప్రమోషన్ కోసం వచ్చిన వాళ్ళకైనా ఆ యాంగిల్లో కానీ మొత్తం ఈ ట్రయాంగిల్ లవ్ స్టోరీ అని మొత్తం చాలా వరకు రీతు చుట్టూనే ఉంది.
హైలైట్ అయిపోతుంది,
అయినా కూడా తనకు అర్థమైందో లేదో తెలియట్లేదు.
అర్థం కావట్లేదు. ఇది ఒక మంచి పాయింట్, నిజమే, చాలామంది చెప్తున్నారు అయినా అర్థం కావట్లేదు. స్ట్రైట్గా దివ్య వచ్చి కూడా రీతు ట్రా అని చెప్పి మీది లవ్ స్టోరీ లాగా లవ్ స్టోరీ ఫస్ట్ నువ్వు పవన్ కళ్యాణ్ అనుకున్నాను, బట్ తర్వాత పవన్ కళ్యాణ్ కాదు, మళ్ళీ నీకు డిమోన్ పవన్ మధ్యలో వచ్చాడు, తర్వాత పవన్ కళ్యాణ్ వెళ్ళి తనూజాని ఇలా మాట్లాడాలనుకున్నాడు.
పోర్ట్రే అవుతుంది. తనూజతో మాట్లాడాడు.
అమ్మాయి ఉద్దేశం ఏంటంటే నలుగురిది ఇదవుతుంది, కానీ తనూజ నీకు ఛాన్స్ ఇవ్వలేదని, మళ్ళీ నువ్వు రీతు దగ్గరకు వచ్చేసరికి అది ట్రయాంగిల్ అయిపోయింది అని చాలా క్లియర్గా చెప్పింది.
అంతే.
అంటే ఆడియన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్పింది, కానీ ఇది నోట్ చేసుకోండి, తనూజ ట్రిగ్గర్ అవుతుంది ఈ విషయంలో. అసలు నువ్వు నన్ను ఎందుకు లాగావు మధ్యలో, అసలు నీకు కనపడటం అనేది ఆడియన్స్కి కాదు, నువ్వు వాంటెడ్లీ చెప్పినట్టుందని నామినేషన్ పాయింట్లు ఏదైనా వస్తే నాకు నచ్చలేదని దివ్యా నిఖిత మీద చాలా ఎలిగేషన్ చేసే అవకాశం అయితే చాలా ఉంది, టు బీ నోటెడ్ ఇది.
చెప్పే ఛాన్స్ ఉండొచ్చు డెఫినెట్గా. అవునవును.
ఇక నెక్స్ట్ ఆడియో మెసేజ్ ఎవరికి వచ్చింది? డిమోన్ పవన్కి వచ్చింది.
మనకి డెమాన్ పవన్కి వచ్చింది, రీతుకి.
డిమోన్ పవన్కి రావడంతో మనకు ఒక అబ్జర్వేషన్ ఇక్కడ గమనించాలండి. అదేంటంటే వాళ్ళ ఫాదర్కి బాగల, అంటే ఆయన కంప్లీట్గా ఆయన ఏదో టంగ్ కూడా కట్ అయ్యి ఆయన మాట్లాడలేని పొజిషన్లో ఇది చేస్తున్నప్పుడు ఉన్నప్పుడు తను కొంచెం హూందాగా ఇంకొంచెం గేమ్ ఇంప్రూవ్ చేసుకోవచ్చు.
అవును.
కానీ ఇప్పుడు సి అండి, ఒకటే ఒకటి, ఇప్పుడు గేమ్ ఆడుతూ ఆ అమ్మాయిలతో మాట్లాడుతూ గేమ్ ఆడుతుంటే బాగుంటుందేమో కానీ అసలు ఏం ఆడకుండా, ఇంతకుముందు ఎవరికి చెల్లింది అది? మోనాల్, అభిజిత్, అఖిల్ వీళ్ళకి చెల్లింది.
అవును.
ఎందుకంటే వాళ్ళు గేము టాస్కులు వచ్చినప్పుడు అద్భుతంగా ఉండేది. ఇతను టాస్కులు లేకుండా, టాస్కుల్లో ఏమో మేబీ కెప్టెన్ అయితే అవ్వచ్చేమో, ఓకే కాదనట్లేదు, కానీ ఎక్కువసేపు అలా ఉండిపోవడం, లేకపోతే తనతోటి ప్యాచప్ అవడానికి చేయటం.
అవును. అంటే మనం యాక్చువల్‌గా ప్రీవియస్ సీజన్ అదే యాక్చువల్‌గా ప్రీవియస్ ఎపిసోడ్స్‌లో చెప్పుకున్నట్లు వీళ్ళు శ్రీజతో కానీ వీళ్ళందరూ కానీ ఏంటంటే టీనేజర్స్ అవ్వటం ఆల్రెడీ ఏంటంటే వీళ్ళు బయట కూడా కొంచెం ఈ అగ్ని పరీక్ష జరిగినప్పుడు కొంచెం ఫ్రెండ్స్‌లా ఉండటం వల్ల.
టీనేజర్స్ కాదండి, టీనేజర్స్ కాదు. ఎందుకనంటే వీళ్ళు ఆల్రెడీ జాబ్ చేస్తుంది అమ్మాయి శ్రీజ.
ఓకే.
అరౌండ్ అందరూ 25+ ఉన్నారు.
ఓకే.
రీతు అయితే అరౌండ్ 30 కూడా ఉండొచ్చేమో నాకు తెలిసి.
ఆ! హ్మ్.
ఆల్రెడీ తన మీద ఒక నెగిటివిటీ అనేది ఉంది.
హ్మ్.
తను ఎంత క్యాలిక్యులేటెడ్గా ఆడాలి. అయినా సరే నిన్న చూడండి మీరు, ఇంత చెప్పి ఇంత ఆడియో మెసేజ్ చెప్పి అర్థమైందని కన్నా కూడా మళ్ళీ బ్రేక్లో వెళ్ళి మళ్ళీ పవన్ తోటి మాట్లాడుతుంది.
అవును.
మళ్ళీ అదే బ్రేక్లో వచ్చి నేను కాకపోతే ఇంకోళ్ళకి గిఫ్ట్ ఇచ్చేవాళ్ళేమో అని చెప్పి మళ్ళీ అలుగుతుంది.
హ్మ్. <chuckles> అవును.
ఎందుకు వదిలేయచ్చు కదా, వా రీతు వదిలేయచ్చు కదా, వదిలేయకుండా మళ్ళా మళ్ళా అదే అదే పాడిందే పాట పాచిపళ్ళ అన్నట్టు ఏదో సామెత చెప్పినట్టు అక్కడక్కడే రివాల్వ్ అవుతుంది.
రీతు. రీతు. అవును. హ్మ్. హ్మ్. పాచిపళ్ళ దాస. అవును. ఆ!
ఇలా చేస్తే కనుక తను మళ్ళా నామినేషన్స్లోకి వస్తుంది.
అవును. హ్మ్.
నామినేషన్స్లోకి వస్తే మాత్రం ఆడియన్స్కి చిరాకు పుడితే, మనమెవరం చెప్పడానికి కానీ ఆడియన్స్కి చిరాకు పుడితే మాత్రం కంపల్సరీగా పంపేస్తారు.
అదే. అవును. ఆ! యాక్చువల్‌గా నిన్న ప్రియా ఎలిమినేషన్ చూసుకుంటే కనుక మనం ఆ ఎపిసోడ్‌లో తర్వాత బజ్ కూడా చాలా ఇంట్రెస్ట్‌గా ఉంది ప్రేక్షకులకి అనిపించింది సార్.
శ్రీజ జాగ్రత్తగా ఉండాలండి.
హ్మ్. ఇక నెక్స్ట్.
నిన్న ప్రియా ఎలిమినేషన్ అయింది కదా, ఈ పాయింట్ ఫస్ట్ మాట్లాడి దాని బజ్లోకి వెళ్దాం.
హ్మ్. హ్మ్.
శ్రీజ ఎంత జాగ్రత్తగా ఉండాలంటే వాళ్ళిద్దరి మీద నెగిటివిటీ 3 వారాల నుండి వస్తుంది, అందరూ హెచ్చరిస్తున్నారు, వాళ్ళకు కూడా క్లియర్గా తెలుసు.
అవును. హ్మ్.
కానీ వాళ్ళు ఏ పర్సెప్షన్లో ఉన్నారని చెప్తానండి.
అదే.
వాళ్ళకేంటి నాగార్జున గారు చెప్పినా అదే మేము కరెక్ట్గానే ఉన్నాం కదా, మేము బాగానే చేస్తున్నాం, వాళ్ళు కదా డ్రామాలు ఆడుతున్నారు, వాళ్ళ అమ్మ అక్క ఈ రిలేషన్స్ వాళ్ళు కలుపుకుంటున్నారు, మేము కరెక్ట్గా ఉన్నామని చెప్పి ఫోకస్లో అదే స్టాండర్డ్స్లో ఉండిపోయారు. కానీ అరే ఇంత చెప్తున్నారు అంటే బయట ఇలా నెగిటివిటీ అనేది ప్రచారం అవుతుంది, మనం బ్యాడ్గా పోర్ట్రే అవుతున్నామనే విషయం బుర్రలోకి రావట్లా.
అవును.
అది రానప్పుడు మీకు సరే ఈయన పెద్దతనే కదా, వాళ్ళకంటే 25-30 ఏళ్ళు మధ్యలో ఉన్నాయి.
నిజమే. హరీష్‌కి మెయిన్ సార్ అసలు. హరీష్ కాన్ఫిడెన్స్ చూసారా అసలు? ఆ! చిన్నోళ్ళు.
ఈయనకి సరే ఏజ్ వద్దు మనకి, ఈయన వాళ్ళకన్నా పెద్దవాడే కదా, ఈయనకన్నా ఐడియా రావాలి కదా.
అదే. అవును.
అయినా సరే ఇలా గట్టి కూర్చొని నిన్న కూడా క్లియర్గా వాళ్ళ ఆవిడ ఇండైరెక్ట్గా లెటర్లో నువ్వు కొంచెం హ్యూమర్గా ఉంటే బాగుంటుంది, నువ్వు చెప్పాలనుకున్న పాయింట్లు ఏదైతే ఉన్నాయో కొంచెం సాఫ్ట్ వర్డ్స్ యూజ్ చేస్తూ చెప్తే బాగుంటుంది.
లెటర్‌లో. హ్మ్.
అదే అతను యూజ్ చేసిన వర్డ్ ఉంది కదా, ఆ వర్డు ఇలా కాకుండా ఏదో వర్డ్ యూజ్ చేశాడు, ఏంటిది అది, లత్కోర్.
హ్మ్. అదే. అవును. హ్మ్. లత్తుకోర్. ఆ!
ఈ లత్కోర్ గేమ్స్ అని అన్నాడు కదా, సో అది చేసుకోవచ్చు నువ్వు అనేది క్లియర్గా చెప్తుంది.
లత్కోర్. హ్మ్. హ్మ్.
అయినా సరే నాగార్జున గారు సాటర్డే ఎపిసోడ్లో కొంచెం ఇట్లా పక్కకి సైడ్కి వెళ్ళంగానే మళ్ళా బ్యాక్ బిచ్చింగ్ లాగా మళ్ళీ చేస్తున్నాడు.
హ్మ్. అవును. ఆ!
సుమన్ శెట్టిని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాడు, తన గేమ్ పోగొడుతున్నాడు, రాము రాథోడ్ గేమ్ కూడా పోగొడుతున్నాడు.
సంజనాని అంటున్నాడు. హ్మ్.
ఇక కమింగ్ టు బజ్, ఇక ప్రియా ఎలిమినేట్ అయిపోతుంది, ఎందుకంటే శ్రీజ ఎలిమినేట్ అవ్వాలి లేదా హరీష్ ఎలిమినేట్ అవ్వాలి ఆ ప్లేస్లో.
హరీష్ ఎలిమినేట్ అవ్వాలి నెక్స్ట్.
కానీ ప్రియాని భరించలేక శ్రీజ ఎలాగూ లేదు కాబట్టి ఆ కసితోటి హరీష్కి కాకుండా ఓట్స్ ఇలా వచ్చాయి.
<giggles>
ఈ అమ్మాయి వెళ్ళిపోయింది కాబట్టి నెక్స్ట్ శ్రీజ హరీష్లలో పక్కాగా ఒకళ్ళు ఎలిమినేట్ అవుతారు.
అవును. హ్మ్. ఎలిమినేట్ అయ్యే ఛాన్స్ ఉంది.
ఇదే ఉంటే కనుక చూసుకోండి మీరు.
అవును. మీకు కూడా ఎవరు ఎలిమినేట్ అవుతారు అనిపిస్తుందో కూడా ఒకసారి కామెంట్ సెక్షన్‌లో మెన్షన్ చేయండి. మనం డిస్కస్ చేద్దాము.
సో మీరు ఇందాక బిగ్ బాస్ బజ్
ఆ! బజ్ గురించి సార్. సో, ఏందంటే శివాజీ గారు చాలా బాగా బజ్ చేశారు ఈసారి అని చెప్పి క్వెషన్స్, పాయింట్స్ కూడా జనాల మనసులో ఏ ఏ పాయింట్స్ ఉన్నాయో అయన్నీ కూడా కరెక్ట్‌గా అడిగారని కింద కామెంట్స్‌లో కూడా చాలా మంది పెట్టారు.
శివాజీ గారు బాగా చేశారు నిన్న. ఇది బాగుందండి, చాలా బాగుంది. అంటే లాస్ట్ టైం మర్యాద మనీష్ వెళ్ళిపోయినా, తర్వాత ముందు వెళ్ళిపోయిన ఎవరు వెళ్ళిపోయినా కూడా ఆయన అంత సృష్టి వర్మ వెళ్ళిపోయినా ఆయన అంతగా ఏదో మామూలుగా అడిగి పంపించినట్టుగా అనిపించింది.
అవును. ఆ! ముందు ఆ! సృష్టి వర్మ. ఆ! అంత బాలేదు. అవునవును.
ఈసారి కొంచెం ఫ్యూరియస్గా ఫైరీ క్వశ్చన్స్
అంటే ఈసారి కొంచెం ఆయనకి పాయింట్స్ ఉన్నాయి సార్ వీళ్ళ మీద మెయిన్‌గా.
పాయింట్స్ చాలా ఉన్నాయి. ఆ అమ్మాయి ఇది కూడా అడిగాడు.
అందుకే అడిగారు.
మనం ఏదైతే మనం మాట్లాడాం కదా ఫస్ట్ ఎపిసోడ్స్లో, మనం మాట్లాడేటప్పుడు డిస్కషన్లో ఇలా వేసుకుని కూర్చున్నారు, మిగతా వాళ్ళు నార్మల్గా కూర్చుంటే ఇలా కూర్చున్న
హ్మ్. అవును. హ్మ్. అదసలు ఎంత ఫస్ట్ పాయింటే అది. జనాలకు కానీ, ఆడియన్స్‌కి కానీ చాలా మంది కోపం వచ్చిన పాయింటే అది. కాలు మీద కాలేసుకొని నువ్వంత సీనియర్ యాక్టర్ ముందల.
మనం ఇదే టాపిక్ ఎలా మాట్లాడాం తెలుసా డిస్కషన్లో లాస్ట్ టైము, కింగ్ నాగైనా మీరు ఒక అగ్ని పరీక్షలో నుండి బయటకు వచ్చి మీరు మీకే ఇంత ఇది ఉంటే, ఆయన pan Indian hero king Nagarjuna, ఆయన ముందు మీరు ఇలా కూర్చుంటే ఆయన ఫ్యాన్స్ ఆయనకేమనిపించకపోయినా నా ఫ్యాన్స్ హర్ట్ అవుతారు కదా, ఏంటి మర్యాద లేకుండా ఇలా మాట్లాడుతున్నారు అనడం.
అవును. హ్మ్. హ్మ్. అదే. హ్మ్. ఆ! అవును. అదే. అవును. అవును.
ఒక్కోసారి సందర్భంలో ఓకే నేను చేస్తాను, నేను ట్రై చేస్తాను అనడం, సార్ అని కూడా అనకూడదు.
అసలు ఆయన్ని డామినేట్ చేసి మాట్లాడుతూ ఆయన్ని డామినేట్ చేసి ఆ!
సార్ అని కూడా మాట్లాడకుండా కొన్ని సందర్భాలు అవన్నీ చూసి అమ్మాయి ఇలా ఆశ్చర్యపోయి నేను ఇలా పోట్రే అయ్యానా ఇలా పోట్రే అయ్యానా అంటే తెలీదా అంటే ఇన్ని ఏళ్ళు వచ్చాయి, మీరు డాక్టర్ అయ్యి మీరు డాక్టర్ చదువుతున్నారని అదే అడిగాడు ఆయన.
యాక్చువల్‌గా అవును. హ్మ్. అదే. హ్మ్. అవును.
మీకు తెలీదా అంటే మామూలు కర్టసీ, ఒక హ్యూమానిటీ, లేకపోతే ఇలా మాట్లాడచ్చు అనేది మీకు తెలీదా అనే పాయింట్ పట్టుకున్నాడు గట్టిగా.
కానీ కరెక్ట్‌గా అడిగారు బాగా. హ్మ్. యాహ్!
సో కాకపోతే ఏంటండి ఇందులో ఒక చిన్న విషయం ఏంటంటే దీనివల్ల అంటే నాకేమనిపించిందంటే నిన్న ఆల్రెడీ చచ్చిన
హ్మ్. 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 ఆ! ఎలిమినేట్ అయింది కనుక.
పామును మళ్ళా మళ్ళా కొట్టడం వల్ల ఉపయోగం ఏముంది?
హ్మ్.
నువ్వు అలా చేసావు, నువ్వు అలా చేసావు. ఇప్పుడు ఆ అమ్మాయి అన్న రీఎంట్రీ ఉందా?
లేదు.
లేదు. ఒకవేళ రీఎంట్రీ ఉంటే ఫుల్గా వాయించేసి తోమేసి పంపించవచ్చు.
అదే. హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఆల్రెడీ చచ్చిపోయింది, మొత్తం అంతా ఇదైంది, రేపొద్దున వీడియోలు కూడా చూసుకుంటుంది, అంతా అవుతుంది.
అదే.
అయితే నాకు ఇందులో కొంత ఓ సీక్రెట్ రూమ్లో ఉంచి నువ్వు ఇలా చేస్తున్నావు, ఒకసారి ఏదో చేశారు ఏదో సీజన్లో గుర్తులేదు, కానీ తను బాగా కరెక్ట్ అయ్యాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అరే నేను ఇట్లా పోర్ట్రే అవుతున్నాను, కొన్ని మంచి పాయింట్స్ ఉన్నాయి, కొన్ని చెడ్డ పాయింట్స్ ఉన్నాయని అదే ఉపయోగం ఉంటుంది.
హ్మ్. అవునవును. హ్మ్.
కానీ ఈ బజ్ వల్ల కంటెస్టెంట్లకి ఉపయోగం ఉండదు, బయటకు వెళ్ళిపోతారు తప్ప లోపలికి వెళ్ళరు కదా.
ఓకే. అంటే మెయిన్ థింగ్ ఏందంటే జనాల క్వెషన్స్ అనేవి కరెక్ట్‌గా వాళ్ళ మీద అడిగి వాళ్ళ ఆన్సర్ ఏంటో ఎక్స్‌పెక్ట్ చేస్తాం కదా! జనాల పాయింట్ ఆఫ్ వ్యూలో అడిగారు.
ఆ కడిగేయడం అనేది ఆడియన్స్ సాటిస్ఫాక్టరీ పాయింటే, కడిగేసి ఇది చేయటం వల్ల సాటిస్ఫాక్టరీ పాయింటే.
అదొక ఇంటర్వ్యూ సార్. యాహ్! హ్మ్. అంతే. హ్మ్.
కానీ ఈ అమ్మాయిని కడిగిన విషయం, అడిగిన విషయం లోపల ఉన్న కంటెస్టెంట్లకు కూడా తెలిస్తే, అంటే హరీష్ లాంటి వాళ్ళకి విడిగా కన్ఫెషన్ రూమ్లోనో ఇలా అడిగారు తెలుసా, లేకపోతే శ్రీజ ఇలా అడిగారు అంటే అఫ్కోర్స్ నేను మన పర్సెప్షన్ చెప్తున్నా, ఇలా ఉంటే ఇంకా లెఫ్ట్ రైట్ వాళ్ళకి ఇంకా భయపడతారు కదా.
ఆ! హ్మ్. <chuckles> అవన్నీ హింట్ అయిపోతాయి కదా సార్ అప్పుడు. హ్మ్. అదే అర్థమైంది సార్. హ్మ్.
ఏది పడితే అది మాట్లాడడానికి కాదు కదండి.
అదే.
బిగ్ బాస్ ఎంటర్టైన్మెంట్ షోనే, ఎవరినంటే వాళ్ళు ఉండొచ్చు.
అవునవును. ఆ!
కానీ అన్ని గేమ్స్లో కాకుండా 8 సీజన్స్లో కాకుండా ఇది మరీ ఈ కంటెస్టెంట్లు మరీ ఇలా వెళ్తున్నారు, ఇలా వెళ్ళట్లేదు.
హ్మ్. అవును సార్. అంటే అది మెయిన్ థింగ్ ఏందంటే వీళ్ళందరూ కామనర్స్ ఎలా అనుకున్నారంటే అన్ని సీజన్‌లు చూసొచ్చేసి, మేము ఓకే. ఎవరైతే హైలైట్ అయ్యి ఎక్కువ కెమెరా స్పేస్ క్రియేట్ చేసుకొని, ఎవరైతే గొడవలు పడి ఇలా ఉంటారో వాళ్ళే లాస్ట్ దాకా ఉంటారు అన్న పాయింట్ పర్సెప్షన్ అయితే వీళ్ళకుంది.
ఆ అమ్మాయికి ఆన్సర్ లేదు పాపం, అసలు ఏ ఆన్సరు లేదు ఆ అమ్మాయి శివాజీకి, ప్రియాకి అసలే అప్పుడే.
హ్మ్. నిన్న పాపం ప్రియా అవును. బస్‌లో అయితే ఏమి చెప్పలేకపోయింది.
అందులోనే ఏంటంటే అసలు వేరే గ్యాప్ ఇవ్వకుండా టైం ఇవ్వకుండా ఎలిమినేషన్ అవ్వగానే బస్ పెట్టేస్తున్నారు, మళ్ళీ ఒక డే టైం వేస్ట్ ఎందుకు అన్న విషయంలో.
అవునవును. హ్మ్. ఆ! లేదు. హ్మ్.
So this is what happening అండి.
హ్మ్.
సో నెక్స్ట్ ఎలిమినేషన్ రౌండ్లో మాత్రం ఒకవేళ కంటెస్టెంట్లలో ఎవరైతే నామినేషన్స్లోకి వస్తారో ఆ నామినేషన్స్లో కనుక హరీష్ ఉంటే, హరిత హరీష్, జనాలందరూ ఇక్కడ దాకా ఉంది ఆయన మీద, ఖచ్చితంగా ఆయన సంజనా మీద ఎలా అయితే పగబట్టాడో మిగతా ఆడియన్స్ కూడా అలాగే పగబట్టున్నారు.
హ్మ్. హ్మ్. ఆ! పెట్టుకున్నారు. అవును. హ్మ్.
నామినేషన్స్లోకి రావడం ఆలస్యం, ఆయన బయట పంపించేస్తారు, No doubt about it.
ఓకే. హ్మ్. అంతే సార్. so, వీళ్ళు సెలబ్రిటీస్‌గా వచ్చిన ఇమాన్యువల్ కానీ, వీళ్ళందరూ అయితే సంజన గాని వీళ్ళందరూ 100% ఎఫర్ట్ అయితే పెడుతున్నారు డెఫినెట్‌గా. ఎందుకంటే ఇప్పటిదాకా కామెడీ యాంగిలే చూసిన మనం ఇమాన్యువల్‌లో ఒక మంచి మెచ్యూర్డ్ క్యారెక్టర్ అనేది చూస్తున్నాం దీంట్లో. సో, వాళ్ళకి ప్లస్ అనేది డెఫినెట్‌గా ఉంటుంది.
అందుకే క్రౌన్ పెట్టారండి.
భరణి గారి గురించి మీరేం చెప్పలేదు సార్?
భరణి గారికి ఆయన ఫేక్ గేమ్ అని చెప్పి కొంతమంది అంటున్నారు. అంటే ఆయన వెళ్ళి లాకెట్ తీసుకెళ్ళి సంజనాని సేవ్ చేయటం అనేది మీలో ఎప్పుడు ఇది వస్తారు.
ఓకే. ఆ! నిన్న కొంచెం ఆ మీటర్‌లో చూసిన అవునవును. ఓకే.
అసలు యాక్చువల్గా నెంబర్ 1 పొజిషన్లో ఉన్నాడు ఆయన.
అవును.
యాజ్ పర్ దివ్యానికిత అనాలిసిస్ బయట చూసి వచ్చిన లాస్ట్ టైం ఉన్నాడు, నిజంగానే టాప్లో ఉన్నాడు ఆయన కొన్ని సైట్స్ లోపల ఉన్న ఓటింగ్ సెక్షన్స్లో.
అవును.
బట్ ఆయన ఎక్కడో ఏదో మిస్ అవుతున్నాడు, ఏదో ఇది చేస్తున్నాడు అని చాలామంది అనుకుంటున్నారు. అంతా ఓకే, కాదనట్లేదు. బట్ ఒక్కసారి ఓకే ఆయన కొంచెం అనుకుని ఉండొచ్చు కదా, అయ్యో మనం సంజనాని నామినేట్ చేశామే, ఇంతమంది సాక్రిఫైస్ చేశారు, నేను ఒక్కడిని చేస్తే ఆమె ఒక ఛాన్స్ ఇద్దామనే ఛాన్స్ ఒక పాయింట్ ఉంటుంది కదా హ్యూమానిటీ గ్రౌండ్స్లో.
అవును. చేస్తే ఉంటుంది కదా! అవును.
ఆయన ఒరిజినల్ గేమే ఆడుతున్నారు, ఆయన ఆడేటప్పుడు ఖచ్చితంగా ఆడుతున్నారు, టాస్క్లు ఏమైనా ఉన్నప్పుడు కూడా కరెక్ట్గా పార్టిసిపేట్ చేస్తున్నాడు.
అవును.
ఆయన ఎక్కడ ఇదవుతున్నాడు? మాస్క్ తీసే మాస్క్ తీసే అంటే అది జనాలు కూడా ఆలోచించుకోవాలి డెఫినెట్గా.
అంతే. అంటే 3 వీక్సే కనుక ఇంకొంచెం ఆగితే మనకి ఇంకా డీటెయిల్డ్‌గా తెలుస్తుంది. డెఫినెట్‌గా. Thank you sir.